లైఫ్లో ప్రతి ఒక్కరికి ఏదో కల ఉంటుంది. ఆ కల నిజం అవ్వాలంటే ఒకరోజు చేసే ప్రయత్నం కాదు, ప్రతిరోజు ఎంతో కొంత కృషి చేయాలి. ఇది అలాంటి ఇలాంటి సాధారణమైన ఒక పల్లెటూరులో జరిగిన ఒక యూత్ కనెక్ట్ అయ్యే ఒక యువకుడి కథ. అతడు దగ్గర డబ్బు లేదు, సపోర్ట్ లేదు, అతని దగ్గర ఒకటే ఉంది, అదే కన్సిస్టెన్సీ అన్నమాట. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మొదటిసారి ఈ ఛానల్ చూసినట్టయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి వీడియో డైలీ నా నుంచి ఒకటి వస్తుంది. Done done. ఒక చిన్న పల్లెటూరులో జీవిస్తున్నాడు. అతని పేరు రమేష్ అన్నమాట. రమేష్కి చిన్నప్పటి నుంచి ఒక పెద్ద కల ఉండేది, లైఫ్లో పెద్ద మోటివేషనల్ స్పీకర్ అవ్వాలని. అతని దగ్గర ఏ రిసోర్సు లేదు. రమేష్ చిన్న వయసులో నుంచే ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. పేదరికం, నిందలు, అవమానాలు ఇవన్నీ ఎదుర్కొన్నాడు. అవమానాలు పడ్డాడు. తర్వాత ప్రతిరోజు వర్క్ వెళ్ళే ముందు మిర్రర్ ముందు ప్రాక్టీస్ చేసేదన్నమాట. కానీ మోటివేషన్ స్పీకర్ అవుతాడంటే ఎవ్వరూ నమ్మలేదు, అందరూ అవమానించారు. అతని దగ్గర ఉన్నది ఒకటే, కన్సిస్టెన్సీ మాత్రమే. కానీ ఒకరోజు తన స్నేహితుడు దగ్గర పిలిచి ఇలా నవ్వుతూ, అరే రమేష్, నువ్వు మోటివేషన్ స్పీకర్ అవ్వాలంటే నీ దగ్గర ఆడియన్స్ కావాలి, స్టేజ్ కావాలి అన్నాడు. కానీ రమేష్ ఇలా సమాధానం ఇచ్చాడనమాట, నా దగ్గర ఇవేమీ లేవు, నా దగ్గర ఉన్నది ఒకటే టాలెంట్, అది కన్సిస్టెన్సీ మాత్రమే, కన్సిస్టెన్సీతోనే వర్క్ చేస్తాను నేను అని సమాధానం ఇచ్చాడు. అప్పటి నుంచి డైలీ ఉదయం ఐదు గంటలకు లేచేది. ఆ వర్క్ వెళ్ళే ముందు డైలీ మిర్రర్ ముందు ఒక థర్టీ మినిట్స్ ప్రాక్టీస్ చేసేదన్నమాట. ప్రాక్టీస్ చేస్తూ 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 కన్సిస్టెన్సీ అయిపోయింది. కానీ ఒకనొక రోజు ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాడు. ఆ ప్రాక్టీస్ చేసిందే డైలీ ఒక వీడియో దాంట్లో అప్లోడ్ చేశారు. మొదటి ఆరు నెలలు కూడా అతనికి జీరో వ్యూస్ వచ్చాయి, జీరో లైక్స్ వచ్చాయి, జీరో సబ్స్క్రైబర్లు వచ్చాయి. అయినా కూడా అతను కన్సిస్టెన్సీ వదలలేదు. అతను ఒకటే మాట చెప్పాడు, కన్సిస్టెన్సీగా వర్క్ చేస్తే ఒక రోజు అంటూ కాదు, ప్రతిరోజు వర్క్ చేస్తే ఆ దేవుడు కూడా ఏదో ఒక దారి చూపిస్తాడని అతను చెప్పాడనమాట. కానీ ఒకరోజు తన లైఫ్లో ఒక మిరాకిల్ జరిగింది. ఒక వీడియో తాను రికార్డ్ చేసిన అప్లోడ్ చేసిన వీడియో వైరల్ అయింది. వన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి, ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్లు వచ్చారు. అప్పటి నుంచి ప్రజలు అతన్ని కన్సిస్టెన్సీ కింగ్ అని మొదలు పిలవడం మొదలుపెట్టారు. కానీ అతను మాత్రం ఒకటే చెప్పాడు, సక్సెస్ అంటే అది ఒకరోజు ఎఫర్ట్ కాదు, ఒకరోజు మిరాకిల్ కాదు, డైలీ చేసే ఎఫర్ట్ అనమాట. ఎంతో కొంత సక్సెస్కి ఎఫర్ట్ పెట్టాలి అని చెప్పాడు. కన్సిస్టెన్సీ అనేది స్మాల్ స్టెప్స్ అనమాట, రిపీటెడ్ డైలీ. నీకు మోటివేషన్ లేకున్నా, నీకు రిజల్ట్స్ కనిపించకపోయినా రోజు నీ సక్సెస్ కోసం ఒక అడుగు వేయి. ఎందుకంటే if you stay consistence, no one is believes in you.
If the కన్సిస్టెన్సీగా వర్క్ చేస్తే every one will watch you one day. ఇట్లాగా నువ్వు కూడా చేయగలవు. నీకు టాలెంట్ కావాలా? లేదు. నీకు రిసో రిసోర్స్ కావాలా? అది కూడా అవసరం లేదు. నీకు కావాల్సింది ఒకటి, అది కన్సిస్టెన్సీ. నువ్వు కన్సిస్టెన్సీగా వర్క్ చేస్తే ఏదో ఒక రోజు సక్సెస్ అవుతావు. కన్సిస్టెన్సీ అనేది bridge between the dreams and success. Consistency అంటే కలలు నిజం చేసే వంతెన. ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. డైలీ నా ద్వారా ఏదో ఒక విధంగా ఒక మోటివేషన్ స్టోరీ నేను మీకు అందజేస్తాను. Thank you so much అందరికీ.